అందుకే మీ అందరికీ ఈ దీనస్థితి నుండి మీరు బయటపడాలి అంటే సాయం సంధ్యా సమయంలో నూనెను చక్కగా శుభ్రతను పాటించి శుక్రవారం రోజు నీ ఇంట్లో దీపాన్ని వెలిగించుకుని గుమ్మానికి అడ్డంగా నిలబడి నీ ఇంట్లో నుండి వెళ్ళిన వారిని మరలా తిరిగి రావద్దని, నీ ఇంట్లోకి వచ్చిన వారిని ఇంకెప్పుడు బయటకు వెళ్ళవద్దని వారి వద్ద మాట తీసుకో. అప్పుడు నీ కష్టాలన్నీ తీరి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పారు ఆ మునివర్యుడు. చెప్పినట్లుగానే శాంతశీల శుక్రవారం రోజు శుచిగా శుభ్రతను పాటించి సాయం సంధ్యా సమయంలో ఊరంతా చీకటిగా ఉన్నప్పుడు తన ఇంట్లో ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని పూజించి తాను గుమ్మం వద్ద నిల్చుంటుంది. అప్పుడు నల్ల వస్త్రాలు ధరించి చింపిరి జుట్టుతో ఒక ఆవిడ ఇంట్లో నుండి బయటకు వచ్చి ఇలా అంటుంది, నేను ఈ దీపం వెలుగులో ఉండలేను కనుక బయటకు వెళ్ళిపోతాను అని చెప్తుంది. దానికి శాంతశీల ఇలా అంటుంది, నీట్లో నుండి బయటకు వెళ్ళావా మళ్ళీ తిరిగి ఇంట్లోకి రావద్దు, మాట ఇవ్వు అని అడుగుతుంది. దానికి జ్యేష్ఠాదేవి ఇలా అంటుంది, ఈ ఇంట్లో దీపం వెలుగుతున్నంతసేపు నేను ఇంట్లోకి రాను అని మాట ఇచ్చి బయటకు వెళ్ళిపోయింది. ఆవిడే అలక్ష్మి. ఆ తరువాత పట్టు పీతాంబరాలు ధరించి నవరత్నాలు పొదిగిన బంగారు ఆభరణాలు ధరించి దివ్య మంగళ స్వరూపంతో దగదగా మెరిసిపోతూ ఒక ఆవిడ గుమ్మం దగ్గరకు వచ్చి, నేను ఈ చీకటిలో ఉండలేను కనుక మీ ఇంట్లో వెలుగుతున్న దీపపు వెలుగులో ఉంటాను అని నన్ను లోపలికి వెళ్ళనివ్వు అని అడుగుతుంది. అప్పుడు శాంతశీల ఆవిడతో ఇలా అంటుంది, ఒకసారి లోపలికి వస్తే మళ్ళీ బయటకు వెళ్ళనని మాట ఇవ్వమని అడుగుతుంది. దానికి ఆవిడ, నీ ఇంట్లో సాయం సంధ్యా సమయంలో దీపం ఉన్నంత వరకు నేను బయటకు వెళ్ళనని శాంతశీలకు మాట ఇచ్చి ఇంట్లోకి ప్రవేశించింది. ఆవిడే శ్రీ మహాలక్ష్మీదేవి. శాంతశీల ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోనికి వచ్చి వెంటనే శాంతశీల అష్టైశ్వర్యాలు పొందుతుంది. ఆ వైభవాన్ని చూసిన శాంతశీల లక్ష్మీదేవిని ప్రార్థించి నాతో పాటు నా ఊరిలోని ప్రజలందరినీ కూడా కటాక్షించమని వేడుకుంటుంది. అప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవి సమస్త లోకానికి ఒక వరాన్ని ఇస్తుంది. ఎవరైతే శుక్రవారం రోజు సాయంత్రం సంధ్యా సమయంలో దీపాన్ని వెలిగించి నాకు అర్పిస్తారో వారి ఇంటిని ఎప్పటికీ నేను విడిచి వెళ్ళను అని శాంతశీలతో చెప్తుంది. దాంతో శాంతశీల ఆ ఊరి ప్రజలందరితోనూ శుక్రవారం రోజు సాయం సంధ్యా సమయంలో దీపారాధన చేయించి అందరిపై లక్ష్మీ కటాక్షం కలిగేలా చేసింది అని శ్రీ మహావిష్ణువు నారదునితో చెప్పారు. ఈ కథనంతటిని విన్న నారద మహర్షి ఇలా అన్నారు, ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవిని